శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. యయాతి చరిత్రము. నహుషుని కొడుకులు ఆరుగురు. యతి, యయాతి, సంయాతి, అయాతి, వియాతి, కృతి అనేవారు. మహాబలశాలురు. యతి రాజ్యమును కోరలేదు. యయాతి భూపతి అయ్యెను. అతడు శుక్రాచార్యుల కూతురును దేవయానిని, వృషపర్వుడని రాజు కూతురును శర్మిష్ఠను పెండ్లాడెను. ఇక్కడ దేవయాని యదువును తుర్వశిని కన్నది. వృషపర్వుని కూతురు ద్రుహ్యుని అనువును పూరుని కనెను. శుక్రుని శాపంచే యయాతి కొంతకాలానికి ముసలితనం ఉందెను. ఆ మీద ప్రసన్నుడైన ఆ శుక్రుని మాటను బట్టి తన ముదిమిని పెద్ద కొడుకగు యదువుకు సంక్రమింపచేయాలని, వత్స, నీ మాతామహుడిచ్చిన శాపంచే ఈ అకాలమున నాకు జర వచ్చినది. దాన్ని అతని అనుగ్రహంనే నీకు సంక్రమింపచేసేదను. ఒక 1000 ఏండ్లు విషయభోగాలు అనుభవించి తిని, కానీ తృప్తి లేదు. నీ ప్రాయంచే నేను విషయాలు అనుభవించగోరుచున్నాను. అది నీవు కాదనరాదు అని విని యదువ ముదిమిని తీసుకుని ఇష్టపడలేదు. వాని తండ్రి నీ సంతతి రాజ్యార్హం కాబోదని శపించెను. అటుపై శర్మిష్ఠ తనయుని అందరికన్నా చిన్నవాణ్ణి పూరుని అట్లే అడిగెను. అతడు అత్యంత ఆదరబుద్ధి అయి సబహుమానంగా తండ్రికి ప్రణమిల్లి మహాప్రసాదమిది మాకని ఉదారంగా పలికి ముదిమిని కొనెను. తన యవ్వనాన్ని తండ్రి కొసగెను. అతడును పూరువు యొక్క యవ్వనమును పొంది ధర్మం తప్పకుండా యథాభిలాషంగా సమయానికి సమకూరిన విధంగా ఉత్సాహంతో విషయముల వెంట చరించెను. ప్రజాపాలనం కూడా చక్కగా చేసెను. విశ్వాచితో దేవయానితోడను ఉపభోగ అనుభవం పొంది కామములను తుదినందెను. తనయుచు అనుదినము అదే మనసుపడి ఉండెను. దినదిన ఉపభోగములచే కామములు అతిరమ్యములని తలచెను. అందుకే అతని గూర్చి ఇది ఒక గాథ. ఎన్నడేని కామము కామముల ఉపభోగమున శమింపదు. హవిస్సు చేత అగ్నివలె మిక్కిలిగా అభివృద్ధి చెందును. పృథ్వీయందు ఉన్న మొత్తం వ్రీహులు, యవలు ఇత్యాది ధాన్య విశేషములు, హిరణ్యములు, పశువులు స్త్రీలుగాను స్త్రీలను ఒక్కనికి కూడా సరిపోవు. అందువల్ల తృష్ణను ఆశను పరిత్యజించవలెను. సర్వభూతములందును పాపపు తలంపును ఎప్పుడు చేయడో అప్పుడు ఆ సమదృష్టి గల వానికి అన్ని దిశలు సుఖ వలయములు. దుర్మతులైన వారేది వదలజాలరు. ఏ కొలది చరించిన కొలది ఏది చరింపదో అట్టి తృష్ణను ఆశను ప్రాజ్ఞుడు వీడవలెను. అట్టివాడు సుఖంచే నింపబడును. చరించిన వానికి జుట్టు దంతములు చరించును. ధనాశ జీవితాశ మాత్రం జరావసుడైన వానికి చరింపవు. విషయలంపటుడనైన నాకు 1000 ఏండ్లు నిండినవి అయినను అనుదినము నాకు వాని యందు ఆశ కలుగుతూనే ఉన్నది. కావున నేను ఈ తృష్ణను విడిచి మనసును బ్రహ్మమందు ఉంచి నిర్ద్వంద్వుడనై నిర్మముడనై నాది నేను అను మమకారం బాసి మృగములతో కూడా చరించెదను అని పూరుని నుండి జరంగైకొని యవ్వనమును వానికిచ్చి రాజ్యమందతని అభిషేకించి తపస్సుకు అడవికి వెళ్ళిపోయెను. ఆగ్నేయ భాగమందు తుర్వసుని, పడమట ద్రుహ్యుని, దక్షిణాపథమున యదువును, ఉత్తర దిశ అనువును, పరిమిత మండల అధిపతులను గావించి సర్వ పృథ్వీమండలేశ్వరుని పూరువును గావించి అతడు వనమేగెను.
యదువంశ చరిత్రము. శ్రీ పరాశరుడిట్లనెను: ఈ మీద యయాతి పెద్ద కొడుకగు యదువు యొక్క వంశమును నేను తెలిపెదను. ఇందు అశేష లోకవాసుడు మనుష్య సిద్ధ గంధర్వ యక్ష రాక్షస గుహ్య కింపురుష అప్సర ఉరగ విహగ దైత్య దానవ ఆదిత్య రుద్ర వసు అశ్వి మరుద్ దేవర్షుల చేత మోక్షార్థుల చేత ఆయా ఫలలబ్ధికై ఎప్పుడూ స్తుతించబడుచు అపరిచ్ఛిన్న మహత్యం యొక్క అంశంతో భగవంతుడు అనాది నిధనుడు విష్ణువు అవతరించెను. కృష్ణాక్షమగు పరబ్రహ్మము ఎందు నరాకృతిని అవతరించెనో ఆ యదువు యొక్క వంశమును విని అతడు సర్వపాప విముక్తుడగును. యదువు కుమారులు సహస్రజిత్తు, క్రోష్టువు, నలుడు, నహుషుడు అనువారు నలుగురు. సహస్రజిత్తు కొడుకు శతజిత్తు. అతనికి హైహయ, హేహయ, వేణుహయులు ముగ్గురు పుత్రులు. హైహయుని కొడుకు ధర్ముడు. వానివాడు ధర్మనేత్రుడు. వానికి కుంతి, వానికి సహజిత్తు, వానికి మహిష్మంతుడు కలిగిరి. మహిష్మంతుని నిర్మాణమే మాహిష్మతి నగరం. వానికి భద్రశ్రేణ్యుడు, వానికి దుర్దముడు, వానికి ధనకుడు, వానికి కృతవీర్యుడు, కృతాగ్ని, కృతధర్ముడు, కృతౌజుడు అని నలుగురు కలిగిరి. కృతవీర్యునికి అర్జునుడు కలిగెను. ఇతడు సప్తద్వీపాధిపతి, 1000 బాహువులు కలవాడు. ఈయన భగవదంశ సంభూతుడు. అత్రివంశీయుడైన దత్తాత్రేయుని సేవించి బహుసహస్రము అధర్మ సేవా నివారము, స్వధర్మ సేవిత్వము, రణమందు పృథ్వీజయము, ధర్మ పరిపాలము, శత్రువుల వలన అపరాజయము, జగత్ప్రఖ్యాతుడైన పురుషుని వలన మృత్యువు అని ఈ తాను కోరిన వరములను పొందెను. అతనిచే అశేష ద్వీపవతి వసుమతి చక్కగా భావించబడెను. ఇతడు 10,000 యజ్ఞములు చేసెను. పార్థివులు యజ్ఞములచే, దానములచే, తపస్సులచే, వినయంచే, శృతంచే, పాండిత్యంచే నిజంగా కార్తవీర్యుని దారి చనలేరు అని ఇతడు కీర్తించబడెను. అతని రాజ్యమందు ద్రవ్య నష్టం అనేది లేనే లేదు. ఇట్లు 85,000 సహస్రములు అవ్యాహృతమైన ఆరోగ్యము, బలము, పరాక్రమము పొంది రాజ్యం చేసెను. మాహిష్మతి నగరమందు దిగ్విజయానికై బయలుదేరి వచ్చి నర్మదా జలములందు దిగి జలక్రీడలాడి పానమదంచే వ్యాకులుడై ఉన్న ఆ కార్తవీర్యునిచే అశేష దేవదైత్య గంధర్వాధీశుల జయించినందున పుట్టిన మదమున కలిగిన గర్వాతిశయమును పొందిన రావణుడును పశువువట్లు బంధించబడి తన నగరమందు ఏకాంతమున ఉంచబడెను. ఈ మహాత్ముడు 85,000 ఏండ్ల చివర భగవన్నారాయణ అంశమైన పరశురామునిచే ఉపసంహరించబడెను. అతని నూరుగురు పుత్రులలో ఐదుగురు ప్రధానులు. శూర, శూరసేన, వృషసేన, మధు, జయధ్వజులను పేర్లు గలవారు. జయధ్వజునికి తాళజంఘుడు, అతనికి తాళజంఘులను నూరుగురు కొడుకులు కలిగిరి. వీరిలో జ్యేష్ఠుడు వీతిహోత్రుడు, మరి ఒకడు భరతుడు, భరతునికి వృషుడు, అతనికి మధురుడు, అతనికి వృష్ణి మొదలగు నూరుగురు కొడుకులు కలిగిరి. అందువల్ల ఈ వంశం వృష్ణివంశము అని ప్రసిద్ధి పొందెను. మధువు అను నాతడు మధువంశం అను పేరునకు కారణమయ్యెను. యదువు పేరు లక్షింపబడుచు యాదవులైరి. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.